Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనుషుల ఎదుట మన వెలుగు ప్రకాశింపనివ్వాలి అంటే మన యొక్క మంచి కార్యాల ద్వారా మనము ఇతరులకు వెలుగునివ్వాలి. అందును బట్టి పరలోకమందున్న తండ్రి మహిమపరచబడతాడు. అందును బట్టి ఆయన అంటున్నాడు, అదే ఐదవ అధ్యాయము పదిహేనవ వచనంలో, మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారు అందరికీ వెలుగునిచ్చుటకై దీపం స్తంభం మీదనే పెట్టెదరు. అవును, మనము దీపమును వెలిగించి అదే దాచిపెట్టము. అది అందరికీ వెలుగివ్వాలని మనం అందరికీ కనపడేలాగున దీపస్తంభం పైన ఉంచుతాము. ఆ ప్రకారంగానే మన మంచి కార్యాలు అందరికీ కనపడేలాగున, అందరికీ ఉపయోగపడేలాగా మనము మన యొక్క మంచితనాన్ని ప్రకాశింపనివ్వాలి. కనుక ప్రియులారా, మన పరలోకపు తండ్రి మహిమపరచబడాలంటే మనం యొక్క వెలుగు కార్యక్రమాలు ప్రకాశింపనీయాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.